నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ చిత్రం రిలీజ్ కు లైన్ క్లియర్ అయింది. ఈ చిత్రం విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఈ చిత్రాన్ని డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. డిసెంబర్ పదకొండున సాయంత్రం తొమ్మిది గంటలకు ప్రీమియర్ ను ప్రదర్శించబోతున్నారు. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ చిత్రం రిలీజ్ కు లైన్ క్లియర్ అయింది. ఈ చిత్రం విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఈ చిత్రాన్ని డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. డిసెంబర్ పదకొండున సాయంత్రం తొమ్మిది గంటలకు ప్రీమియర్ ను ప్రదర్శించబోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఫిలిం కరెస్పాండెంట్ వెంకట్ ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు. Venkat,
Yes Geethika, good afternoon. Balakrishna two release కి సంబంధించి హైకోర్టు కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే రిలీజ్ కు సంబంధించినటువంటి పిటిషన్ లో భాగంగా రిలీజ్ చేసుకోవచ్చు అన్న అంశాన్ని హైకోర్టు కొద్దిసేపటి క్రితమే మద్రాస్ హైకోర్టు దీనికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ సంబంధించినటువంటి అఖండ టూ తాండవం అనే సినిమాకు లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ పన్నెండున అఖండ టూ థియేటర్లోకి విడుదల కానున్నట్టుగా కూడా క్లియర్ గా తెలుస్తోంది. తెలుగు సినిమాల్లో దాదాపుగా డిసెంబర్ తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా డిసెంబర్ పదకొండు అంటే ముందు రోజే తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోస్ కూడా ఆ చేసుకోనున్నట్టుగా షోలు కూడా పడనున్నట్లుగా క్లియర్ గా తెలుస్తోంది. ముఖ్యంగా ఆ మనం చూసాము, దీనికి సంబంధించినటువంటి సినిమా ఏదైతే ఉందో డిసెంబర్ ఐదో తేదీన రిలీజ్ కావాల్సి ఉండింది. అయితే ఆ ఏదైతే కోర్టు నిర్ణయం మేరకు మద్రాసు కోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం ఈ సినిమా ప్రదర్శన నిలిపివేయాలంటూ కూడా ఆ జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా ఫోర్టీన్ రీల్స్ సంబంధించినటువంటి నిర్మాణ సంస్థ ఈరోస్ సంస్థతో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి బడ్జెట్ లో వచ్చినటువంటి విభేదాలే ఈ రిలీజ్ ఆగిపోవడానికి కూడా కారణమైంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఆ పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో వీరి ఇరువురి మధ్య ఉన్నటువంటి ఆ ఏవైతే ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ ఉన్నాయో అవి క్లియర్ అయ్యేట్టుగా కూడా తెలుస్తోంది. ఫోర్టీన్ రీల్స్ సంస్థ ప్రస్తుతం యూరోస్ తో ఒప్పందాలు పూర్తి చేసుకొని దానికి సంబంధించినటువంటి డిక్లరేషన్స్ అయిన తర్వాతనే కోర్టుకు సంబంధించి రిలీజ్ విషయంలో మళ్ళొకసారి పిటిషన్ వేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి వాదోపవాదంలో ఈ డిసెంబర్ పన్నెండున రిలీజ్ చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా ఇటు ఏవైతే ఈ ఫోర్టీన్ రీల్స్ సంబంధించినటువంటి సంస్థకు సంబంధించినటువంటి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయినట్టుగా కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద బాలయ్య ఫ్యాన్స్ నిరుత్సాహపరచొద్దు అనే అంశంతో ఈ పన్నెండవ తేదీనే రిలీజ్ చేయనున్నట్టుగా కూడా దీనికి సంబంధించినటువంటి సన్నాహాలు పూర్తి చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఏదైతే విదేశాలకు సంబంధించినటువంటి ఓవర్సీస్ బిజినెస్ ఏదైతే ఉందో అది కొంచెం కష్టంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి థియేటర్లకు సంబంధించి ఈ ప్రదర్శన విదేశాల్లో పడుతుందా లేదా అనే అంశం మాత్రం ఇంకా క్లారిటీగా తెలవాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎలాంటి స్పష్టమైనటువంటి ప్రకటన మాత్రం ప్రస్తుతం ఫోర్టీన్ రీల్స్ ఏం చెప్పలేదని చెప్పొచ్చు. కాకపోతే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ ఈ రిలీజ్ కి సంబంధించినటువంటి అంశంలో పన్నెండవ తేదీన కొన్ని సినిమాలు కూడా వాయిదా వేసుకుని ఆ ఈ రిలీజ్ కి సిద్ధమైనట్టుగా కూడా సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తం మీద కొన్ని సినిమాలు, ముఖ్యంగా ఆ మోగ్లీ లాంటి సినిమాలు కూడా రిలీజ్ కి సిద్ధమయ్యాయి. సైక్ సిద్ధార్థ్ లాంటి సినిమా కూడా ఆ ఈ ట్వెల్త్ న రిలీజ్ ఉంది. అయితే ఈ నేపథ్యంలో బాలకృష్ణకి సంబంధించినటువంటి థియేటర్ల కోసం ప్రస్తుతం వాళ్ళ సినిమాలను పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా కూడా బయట సమాచారం. ఈ నేపథ్యంలో మొత్తం మీద అఖండ టూ రిలీజ్ అనేది ఆ పూర్తిగా స్పష్టంగా మార్కెట్ లోకి మాత్రం పన్నెండవ తేదీ నుంచి ఈ సినిమా ప్రదర్శన కానున్నట్టుగా క్లియర్ గా తెలుస్తుంది. గీతిక,
వెంకట్, చెప్పండి, ఇప్పుడు మీరు అన్నట్టు డిసెంబర్ పన్నెండు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షో నిర్వహించే అవకాశం ఉందంటున్నారు కదా, అంటే ఈ మూవీ ప్రమోషన్స్ ఏమైనా నిర్వహించే అవకాశం ఉందా? ఉంటే ఎప్పుడుంటాయి?
దీనికి సంబంధించినటువంటి అంటే పన్నెండవ తేదీన అఖండ టూ థియేటర్లోకి రానుంది. దీనికి ముందు రోజునే డిసెంబర్ పదకొండవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోలు పడతాయనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే డిసెంబర్ ఐదో తేదీలోపే దాదాపుగా ఇటు సినీ నటులతో పాటు సినీ క్రూ అంతా కూడా బోయపాటి శ్రీనివాసు, బాలకృష్ణ ఆ హీరోయిన్స్ తో పాటు ఇప్పటికే అన్ని లాంగ్వేజెస్ లో వీళ్ళు ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఆ ఐదు ఐదు స్టేట్స్ లో వీళ్ళు ప్రమోషన్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహించడం జరిగింది. అయితే డిసెంబర్ ఐదోకి ఖచ్చితంగా ఎలాంటి సమస్య లేకుండా రిలీజ్ అవుతుందనే అంశం అంశంతోనే వాళ్ళు ప్రమోషన్స్ అన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నెలకొన్నటువంటి సందిగ్ధం ఉందో ఈ సందిగ్ధం పైన కూడా ఫోర్టీన్ రిలీజ్ సంస్థ కావచ్చు, ఇటు నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలకు ప్రొడ్యూసర్లు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం జరిగినటువంటి అంశాలను ప్రెస్ ముందు వాళ్ళు ఉంచే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషన్ అయితే ఇదివరకే పూర్తి చేసుకుంది. రిలీజ్ కి సిద్ధమై పూర్తి స్థాయిలో నెక్స్ట్ డే రిలీజ్ కావాల్సినటువంటి టైంలోనే ఇది ఆగిపోవడం అనేది ఇటు సినీ వర్గాల్లో కాకుండా సినీ ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా చర్చ జరిగింది. అయితే ముఖ్యంగా బాలకృష్ణ లాంటి హీరోలు ఈ సినిమాలు ఇంత పెద్ద సినిమా భారీ బడ్జెట్ తో వస్తున్నటువంటి సినిమాలను ఒకవేళ రిలీజ్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి సమస్యలు ముందే చూసుకొని రిలీజ్ కి ఎలాంటి ఆటంకంగా లేకుండా ఉండే విధంగా చూసుకోవాలనేది ఇండస్ట్రీకి సంబంధించినటువంటి భావన. కాకపోతే ఆ చాలా వరకు ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు చెప్పిన నేపథ్యంలో ఇదివరకు వచ్చినటువంటి చాలా వరకు సినిమాలు ఇలాంటి సమస్యలతో పోస్ట్ పోన్ చేసుకున్న డేట్లు ఉన్నాయి. కాకపోతే నెక్ టు నెక్ ఇటు అఖండ టూ కి సంబంధించినటువంటి తాండవం విషయంలో బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే పెద్ద ఎత్తున మొత్తం నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. అటు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో దీన్ని నిరసిస్తూ ర్యాలీలు కూడా చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున చర్చకు రావడం కారణం ముఖ్యంగా బాలకృష్ణ సినిమా అవడమే. అందులో అఖండ టూ తాండవం అనేది వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైలర్స్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రమోషన్స్ కావచ్చు, అంత రేంజ్ లో ఉండడంతో ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే నిరుత్సాహపడ్డారు. ఈ నేపథ్యంలో ఇలాంటి పెద్ద సినిమాలకు కూడా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి సమస్యలతో నిలిచిపోవడం అనేది పెద్ద ఇండస్ట్రీ టాక్ అయింది. ఖచ్చితంగా ప్రమోషన్ సంబంధించినటువంటి అంశం
అయితే వెంకట్ వెంకట్ ఈ చిత్రం అంటే అఖండ టూ చిత్రం వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే దశల వారీగా విడుదల చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్ ఖచ్చితంగా ముఖ్యంగా ఓవర్సీస్ ఓవర్సీస్ సంబంధించినటువంటి అంశంలో థియేటర్లు మాత్రం అందుబాటులో ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే వరల్డ్ వైడ్ గా రిలీజ్ ఏదైతే ఉందో ఆ రిలీజ్ కి ప్రస్తుతం ఉన్నటువంటి అమెరికాలో కావచ్చు, లండన్ లో కావచ్చు, ఆ ఇతర దేశాల్లో ఈ సినిమాకి సంబంధించినటువంటి థియేటర్లు ఉన్నాయా, వెసులుబాటు ఉందా లేదా అనే అంశం కూడా ప్రస్తుతం ఫోర్టీన్ సీల్ సంస్థ తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రిలీజ్ కి సంబంధించి త్వరలోనే ఆ నేషనల్ వైడ్ గా, ఇంటర్నేషనల్ వైడ్ గా కూడా రిలీజ్ కాబోతున్న అవతార్ సినిమా ఉంది. ఈ నేపథ్యంలో అవతార్ కి సంబంధించినటువంటి థియేటర్ల ముందుగానే ఇది ప్రదర్శిస్తారా లేదా అనేది ఇంకా స్పష్టత అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఓవర్సీస్ మార్కెట్ మాత్రం కొంతమేరకు ఈ సినిమాకు లాస్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక ముందుగా రిలీజ్ చేస్తే ట్వెల్త్ న కనుక రిలీజ్ చేస్తే కొంత మార్కెట్ చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తిగా అధికారికంగా ఫోర్టీన్ రిలీజ్ అనే సంస్థ ద్వారా వచ్చేటువంటి ప్రకటననే మనము ఆ దీనికి సంబంధించినటువంటి అధికారికంగా రిలీజ్ చేస్తారా లేదా అనే స్పష్టత మాత్రం తెలిసే అవకాశం ఉంది గీతిక.
అలాగే వెంకట్ చెప్పండి, బాలకృష్ణ గారు తన రెమ్యూనరేషన్ కూడా కొంత భాగం సర్దుబాటు చేశారు అంటూ వార్తలు వస్తున్నాయి కదా, ఇది ఎంతవరకు నిజం?
అయితే ప్రస్తుతం సినిమాకు సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా ఫోర్టీన్ రీల్స్, అదేవిధంగా ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు సంబంధించినటువంటి వారి ఇద్దరి మధ్యలో ఇదివరకు చేసినటువంటి సినిమాలకు సంబంధించినటువంటి బకాయిల అంశంలో దానికి సంబంధించి ఏదైతే ఆ ఫోర్టీన్ పర్సెంట్ ఆఫ్ రెవెన్యూ అనేది వీళ్ళు వడ్డీగా చెల్లించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి పెండింగ్ బకాయిల కోసం మాత్రమే కోర్టుకు అప్రోచ్ అయిన నేపథ్యంలో వీళ్ళు దాదాపుగా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి పడ్డట్టుగా కూడా, అంటే గతంలో చేసినటువంటి సినిమాలకు సంబంధించినటువంటి అంశంలో ఇటు బాలకృష్ణ అఖండ టూ కి సంబంధించినటువంటి ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశంలో ఆ కొంత తేడా అయితే ఉంది. దీనికి దానికి సంబంధం లేనట్టుగానే కూడా ఆ స్పష్టంగా తెలిసింది. అయితే కొన్ని సోషల్ మీడియా ద్వారా వచ్చిన వార్తల్లో ఏవైతే ఉన్నాయో దాంట్లో బాలకృష్ణ కావచ్చు, ఇటు బోయపాటి నిర్మాత డైరెక్టర్ బోయపాటి కావచ్చు, వీళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి రెమ్యునరేషన్ తగ్గించుకుంటున్నారనే అంశాన్ని మాత్రం ఆ బయట వైరల్ అయింది. కాకపోతే అధికారికంగా దీనికి సంబంధించినటువంటి సమాచారం లేదు. అయితే ఆ కొంతమంది ప్రొడ్యూసర్స్ చెప్పిన వాదన ఏంటంటే ఇది ఇంటర్నల్ గా జరిగేటువంటి వ్యవహారాలు, ఇవి బహిర్గతంగా మాట్లాడడానికి ఎవరికీ అధికారం ఉండదు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి చర్చలు మాత్రం ఆగిపోవాలి అనే అంశాలు కూడా కొంతమంది ప్రొడ్యూసర్స్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రెమ్యునరేషన్ కి సంబంధించినటువంటి అంశం అంతా కూడా ఆ ఏవైతే ఇటు నిర్మా నిర్మాతలకు అదేవిధంగా యాక్టర్స్ కి సంబంధించినటువంటి చాలా సున్నితమైనటువంటి అంశం, అవి బహిర్గతంగా ఎక్కడ డిస్కస్ చేయరు. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి వచ్చే రెమ్యునరేషన్ లో పర్సంటేజ్ విధానం కూడా ఆ కొనసాగుతున్నాయి కొన్ని సినిమాల్లో. ముఖ్యంగా ఇటు చిరంజీవి కావచ్చు ఆ లేదా ఇతర పవన్ కళ్యాణ్ లాంటి స్టార్స్ కొంతమంది నిర్మాతలతో పర్సంటేజ్ విధానంలో సినిమా రిలీజ్ అయిన అనంతరం తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి డిస్కషన్స్ అన్ని కూడా అవి ఇంటర్నల్ గా జరిగే వ్యవహారాలు కాబట్టి బయటికి బహిర్గతం అవ్వకూడదనే అంశాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రస్తుతం వస్తున్నటువంటి సోషల్ మీడియాలో జరిగేటువంటి చర్చ తప్ప ఇటు ఇండస్ట్రీకి సంబంధించి అఫీషియల్ గా ఇటు ఫోర్టీన్ రీల్స్ సంస్థ కావచ్చు, అటు బాలకృష్ణ కానీ ఇటు బోయపాటి కానీ ఎవరు కూడా దీనికి సంబంధించినటువంటి అంశంలో చర్చ జరపలేదనే క్లియర్ గా తెలుస్తోంది.
Right Venkat, thank you.